Hello అండి, అందరికీ నమస్కారం. నేను మీ వాసవి. మారిషస్లో ఈరోజు లాస్ట్ డే అండి. లాస్ట్ వీడియో కంటిన్యూయస్ ఈ వీడియో అనమాట. లాస్ట్ వీడియోలో మారిషస్లో లాస్ట్ డే మేము విజిట్ చేసిన డెడ్ వోల్కనో ఇంకా colours valley nature park share చేశాను. సేమ్ డే ఇంకొక ప్లేస్ కూడా విజిట్ చేశాము. అదేంటంటే గంగా తలావ్. తలావ్ అంటే మన తెలుగులో చెరువు అని అర్థం. మారిషస్లో మన భారతీయులు 80% ఉన్నారు. మన భారతీయులు ఇక్కడ ఎలా స్థిరపడ్డారు అని ఫుల్ డీటెయిల్స్ మన ఛానల్లో మారిషస్ వీడియోస్లో వివరించాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ఆ వీడియోస్ చూడండి, అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చి స్థిరపడిన భారతీయులలో మన హిందువులు ఎక్కువ మంది ఉన్నారు కనుక మారిషస్ని హిందువుల దేశం అని కూడా పిలుస్తారు. భారతీయులు ఇక్కడికి వచ్చి స్థిరపడడమే కాకుండా మన హిందూ ధర్మాన్ని అప్పటి నుంచి కాపాడుకుంటూ వస్తున్నారు. హిందువులందరూ కలిసి ఈ గంగా నది దగ్గర పుణ్యక్షేత్రాన్ని నిర్మించారు. ఇప్పుడు ఈ గంగా తలావ్ ఎలా ఏర్పడింది అనే విషయం మనం తెలుసుకుందాము. మన దేశంలో గంగా నదికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉంది కదా. ఈ మారిషస్లో కూడా గంగా తలావ్ కూడా అంతే ప్రత్యేక స్థానం ఉంది. ఈ ప్రదేశం మారిషస్లో ఉన్న వారికి అత్యంత పవిత్రమైన హిందూ ప్రదేశం అన్నమాట. ఇక్కడ గంగా తలావ్ ఎలా ఏర్పడిందంటే, భూలోక వాసులను రక్షించేందుకు పరమశివుడు గంగమ్మ తల్లిని తన జటాజూదంలో బంధించాడు. ఆ తర్వాత పరమశివుడు ఒక అందమైన ప్రదేశం చూసి ఇక్కడ దిగారంట. ఆ సమయంలో అనుకోకుండా శివుని జటాజూదం నుంచి గంగాజలం చుక్కలు ఒక చిన్న గొయ్యలో పడి సరస్సు ఏర్పడిందంట. ఈ సరస్సుని గంగా తలావుగా పిలుస్తారు. మన భారతదేశంలో మనం గంగా నదిని ఎంత పవిత్రంగా చూస్తామో ఇక్కడ వాళ్ళు కూడా ఈ గంగా తలావుని అంతే పవిత్రంగా చూస్తారు. గంగా తలావ్ ఒడ్డున గంగమ్మ విగ్రహం అయితే చాలా బాగుంటుంది. అమ్మవారి అలంకరణ కూడా చాలా బాగా చేశారు. ఎంత అందంగా ఉందో అమ్మవారు.
గంగమ్మ అలాగే శివునితో పాటు ఇక్కడ చాలామంది దేవతలు కూడా ఉన్నారు. ఇక్కడ చూడండి, విష్ణుదేవుడు, లక్ష్మీ అమ్మవారు. లక్ష్మీ అమ్మవారు విష్ణుదేవుని పాదాలు నొక్కుతూ మనకు కనిపిస్తారు. ఇక్కడ విగ్రహ దేవతామూర్తులు చాలా అందంగా ఉన్నాయి. అలాగే ఇక్కడ గణేశుడు చూడండి, ఎంత హైట్ ఉన్నాడో గణేశుడైతే. ఇక్కడ గణేశుడు నిలబడుకొని చతుర్భుజాలతో మనకు దర్శనమిస్తాడు. అలాగే హనుమంతుడు ఒక చేతిలో గద, ఇంకొక చేతిలో సంజీవిని కొండను పట్టుకుని దర్శనమిస్తున్నాడు. అలాగే ఇక్కడ మహాలక్ష్మి అమ్మవారు ఎరుపు రంగు చీరలో చాలా అందంగా కనిపిస్తున్నారు. మహాలక్ష్మి అమ్మవారు పక్కనే సరస్వతి అమ్మవారు కూడా దర్శనమిస్తున్నారు. ఈ విగ్రహాలన్నీ ఓపెన్ ప్లేస్లోనే ఉన్నాయి, సపరేట్ సపరేట్ గర్భగుడి అయితే లేదు. నెక్స్ట్ ఇక్కడ బాబావారు చూడండి, మంచిగా చిరునవ్వుతో దర్శనమిస్తున్నారు. ఇక్కడ విగ్రహాలు ఎవరెవరు డొనేట్ చేశారనేసి మనకి కింద పేర్లు కూడా రాశారు. ఎవరైతే డొనేట్ చేశారో వాళ్ళ పేర్లు ఉన్న శిలాఫలకం అయితే ఇలా ప్రతి విగ్రహం దగ్గర ఉన్నాయి. ఇక్కడ మరొక అద్భుతమైన విషయం ఏంటంటే భారతదేశంలో 12 జ్యోతిర్లింగాలు ఉన్నాయి. కానీ ప్రపంచంలో భారతదేశంతో పాటు వేరే ఏ దేశంలోనైనా జ్యోతిర్లింగం ఉంది అంటే అది ఒక్క మారిషస్లో దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ 13వ జ్యోతిర్లింగాన్ని మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ కాకుండా ప్రపంచంలో వేరే ఎక్కడా జ్యోతిర్లింగం లేదు. అందుకే ఈ టెంపుల్ని వచ్చేసి ఈశ్వర్నాథ్ శివ్ జ్యోతిర్లింగం టెంపుల్ అని కూడా పిలుస్తారు. ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున హిందువులందరూ ఇక్కడ కలుసుకొని ఉత్సవాలు నిర్వహిస్తారంట. ఇక్కడ దుర్గా అమ్మవారి అలంకరణ చూడండి, చాలా అందంగా చేశారు. నాగదేవతలు కూడా ఉన్నారు. నాగుల చవితి రోజున చాలా ఘనంగా చేస్తారంట ఇక్కడ పూజలు. మనం ఎలాగైతే నాగుల చవితి రోజున ఉపవాసాలు అలాగే పూజలు చేస్తామో ఇక్కడ కూడా అలాగే చేస్తారంట.
సీతారాముల వారి మందిరం కూడా ఉంది. వావ్, ఇక్కడ శివయ్య విగ్రహం చూడండి ఎంత హైట్ ఉందో. ఈ విగ్రహం ప్రపంచంలోనే 3వ స్థానంలో ఉందట. అంటే ఆదియోగి గురీజీ గారు కట్టించిన స్టాచ్యూ వచ్చి 112 అడుగుల హైట్ ఉంటుంది. సెకండ్ ప్లేస్లో వచ్చేసి కర్ణాటకలోని మురుడేశ్వరంలో ఉంటుంది. మురుడేశ్వరం గురించి ఆల్రెడీ మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేశాను. మురుడేశ్వరంలో 123 అడుగుల హైట్ ఉంటుంది. కానీ ఎందుకు సెకండ్ ప్లేస్లో ఉందంటే ఆదియోగి కట్టించిన శివ స్టాచ్యూ వెయిట్ ఎక్కువ ఉంటుంది, అలాగే వెడల్పు ఎక్కువ ఉంటుందన్నమాట. సో ఇక్కడున్న శివయ్య విగ్రహం వచ్చేసి 108 అడుగుల హైట్ ఉంటుంది. ఈ 108 అనే నెంబర్ వచ్చేసి చాలా ప్రత్యేకమైనది కదండి, అందరికీ తెలిసిన విషయమే. 108 అష్టోత్తర నామాలు, 108 రుద్రాక్షలు ఉన్న మాలతో చదువుతారు కాబట్టి ఇక్కడ 108 అడుగుల హైట్ అయితే నిర్మించడం జరిగింది. ఇక్కడున్న శివయ్య స్టాచ్యూని మంగళ్ మహాదేవ్ అని పిలుస్తారు. ఒక చేత్తో త్రిశూలం పట్టుకొని మరొక చేత్తో సమస్త లోకాన్ని ఆశీర్వదిస్తున్నట్టు దర్శనమిస్తారు. ఎంత సంతోషంగా ఉందో మహాశివుణ్ణి ఇలా చూడడం అయితే. రెండు కళ్ళు సరిపోలేదండి దగ్గర నుంచి చూస్తే మాత్రము. శివయ్య స్టాచ్యూ ముందు ఇలా మహానంది ఇంకా 108 శివలింగాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ దుర్గా అమ్మవారి స్టాచ్యూ కూడా ఉందండి. దుర్గా అమ్మవారి స్టాచ్యూ కూడా 108 అడుగుల హైట్ ఉంటుంది. అమ్మవారు 8 చేతులలో 8 ఆయుధాలతో మనకు దర్శనమిస్తారు. అలాగే అమ్మవారి వాహనమైన సింహం స్టాచ్యూ ముందర అమ్మవారు నిలబడుకున్నట్టు దర్శనమిస్తున్నారనమాట. చాలా బాగుంది దగ్గర నుంచి చూడడానికైతే. ఈ స్టాచ్యూ కింద అమ్మవారి చిన్న మందిరం కూడా ఉంది.
నెక్స్ట్ ఇక్కడ కొండ మీద ఆంజనేయ స్వామి మందిరం ఉంది. సో ఇక్కడికి రావాలంటే కొన్ని మెట్లు ఎక్కవలసి ఉంటుందన్నమాట. హనుమంతుని మందిరం దగ్గర జెండాలు అయితే చాలా కట్టారు, ఎంత బాగా ఎగురుతున్నాయో. జై శ్రీరామ్. ఇక్కడ ఇంకొక శివయ్య మందిరం ఉంది. ఇక్కడైతే 108 బాణలింగాలు ఉన్నాయండి. సో మేము వెళ్ళేసరికి ఇక్కడ టెంపుల్ అయితే క్లోజ్లో ఉంది, కానీ మేమైతే బయట నుంచే వీడియో అయితే కవర్ చేశాను. బాణలింగాల మధ్యలో పెద్ద శివలింగం ఉంది. అలాగే కింద చుట్టూ వచ్చేసి విష్ణుదేవుని దశావతారాలు విగ్రహాలు అయితే ఉన్నాయి. ఇక్కడ చాలా బాగుంది టెంపుల్. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Like and follow our channel. మీ ఇంటి ఆడపడుచు మీ వాసవి. మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye bye.